Hello friends, welcome back to our channel. ఈ రోజుల్లో ఉద్యోగాలు చేయడం అంత సులభం కాదు. ప్రభుత్వమైనా ప్రైవేట్ అయినా ప్రతి రంగంలో పని ఒత్తిడి పెరిగింది. కానీ జీవితంలో ఎక్కువ పెరుగుదల కనిపించడం లేదు. మీ కలలను నెరవేర్చడానికి, వ్యాపారం చేయడానికి మీరు కూడా ఈ పనుల నుంచి బయటపడాలని ఆలోచిస్తున్నప్పటికీ బడ్జెట్ కారణంగా దీన్ని ప్రారంభించలేకపోతే ఈరోజు మనం మీకు లక్షలాదిగా సంపాదిస్తున్న గొప్ప వ్యాపార ఆలోచన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వ్యాపారం డిజిటల్ హోర్డింగ్లు చేయడం. మీరు ఇంటి నుండి ఈ పనిని ప్రారంభించవచ్చు. మంచి విషయం ఏంటంటే దీనికి చాలా తక్కువ ఖర్చు అవుతుంది. అలాగే స్థలం సమస్య కూడా లేదు. ఎందుకంటే మీరు దీన్ని గదిలో కూడా ప్రారంభించవచ్చు. కరోనా కాలం నుంచి ఆన్లైన్ వ్యాపార ఆలోచనలు వేగంగా పెరుగుతున్నాయి. ఈ సందర్భంలో ఈ ఎంపిక మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి వ్యాపారాన్ని ప్రారంభించడానికి విషయాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీకు గ్రాఫిక్స్ డిజైనింగ్తో పాటు కంప్యూటర్ పరిజ్ఞానం ఉండాలి. మీరు ఇంటి నుండి డిజిటల్ హోర్డింగ్లను తయారు చేసే పనిని చేయొచ్చు. ప్రారంభ దశలో freelancing.work, Upwork వంటి ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లోని అనేక విభిన్న సైట్లలో మీ నైపుణ్యాలను చెప్పడం ద్వారా ఆర్డర్లు తీసుకోవచ్చు. సో మీరు ఈ పోర్టల్లో మీరే నమోదు చేసుకోవాలి. అయితే రిజిస్ట్రేషన్కు ముందు వారి విశ్వసనీయత తెలిసిందని నిర్ధారించుకోండి. మీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లేదా ట్విట్టర్లో కూడా డిజిటల్ హోర్డింగ్లు చేయడం, దాని గురించి సమాచారం ఇవ్వడం ద్వారా మీరు వ్యక్తుల నుంచి ఆన్లైన్లో ఆర్డర్లు పొందొచ్చు. చాలా కంపెనీలు తమ ప్రకటనలు చేయడానికి డిజిటల్ హోర్డింగ్లు చేస్తాయి. కాబట్టి మీకు కావాలంటే మీ సొంత వెబ్సైట్ను తయారు చేసుకోవాలి. దీనికోసం మీరు గోడాడీ లేదా ఇతర సైట్ల నుంచి డోనం కొనుగోలు చేస్తారు. దీని ధర 1000 కన్నా తక్కువే. తర్వాత సంవత్సరం హోస్టింగ్ తీసుకోండి. దీనికి 2.5 నుంచి 3,000 వరకు ఖర్చు అవుతుంది. మీరు మీ వెబ్సైట్ను .com ద్వారా సృష్టిస్తే దీనికి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది. అయినప్పటికీ మీ పని 5,000 అంతకంటే తక్కువలో చేయబడుతుంది. అదే సమయంలో .in ఖర్చు తగ్గుతుంది. వెబ్సైట్ సిద్ధమైన తర్వాత మీరు దాన్ని ప్రచారం చేయొచ్చు. ఇది కంపెనీలో వ్యక్తులకు మీ పరిధిని పెంచుతుంది. హోర్డింగ్లు చేయడానికి వ్యక్తులు మిమ్మల్నే సంప్రదిస్తారు. కృతిలో తయారు చేయడం ద్వారా ప్రారంభ దశలో ఉంటారు. తర్వాత మీరు వ్యాపారం యొక్క విస్తరణ కోసం కూడా దాన్ని ముద్రించవచ్చు. చిన్న బ్యానర్ల కోసం మీకు ఖరీదైన ప్రింటర్ అవసరం లేదు. కానీ మీరు ఈ వ్యాపారాన్ని చాలా ఎక్కువ స్థాయిలో చేయాలనుకుంటే 1 నుంచి 3 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. ఎందుకంటే అప్పుడు మీకు పెద్ద ప్రింటర్ అవసరం అవుతుంది. ఇదిలా ఉంటే ఈ రోజుల్లో పనిలో తీరిక లేకుండా ఉన్న కారణంగా ఎక్కువగా జనం బయట తినేందుకు అలవాటు పడుతున్నారు. యువత మరింత ఎక్కువగా ఆసక్తి చూపుతోంది. అందుకే రెస్టారెంట్లు, కెఫేలు బాగా పాపులర్ అయ్యాయి. మీరు కూడా రెస్టారెంట్, కేఫ్ లేదా క్యాటరింగ్ బిజినెస్లోకి ఎంట్రీ ఇవ్వచ్చు. కాలేజీలకు వెళ్లే యువత ఎక్కువగా కెఫేలకే వెళ్ళడం అలవాటు చేసుకుంది. అందుకే మంచి మేనేజ్మెంట్ టీంతో నిధులు సమకూర్చుకుని కెఫే లేదా రెస్టారెంట్ ప్రారంభించుకోవచ్చు. ఇక వంట బాగా చేయగలిగితే క్యాటరింగ్ బిజినెస్ కూడా మహిళలకు మంచి లాభాలను అందిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.